ఈరోజు మనందరం శివరాత్రి చేసుకుంటున్నాం కదండి. శివరాత్రి రోజున శంకరుడికి 5 ప్రధానమైన ముఖములు అని చెప్తారు. పంచముఖుడు అని అంటారు శివుడిని. అటువంటి పంచముఖుడైన శివుడికి మనం ఈ శివరాత్రి రోజు ఒక 5 ప్రతిజ్ఞలు చేద్దాం. చేస్తారా 5 ప్రతిజ్ఞలు? ఎంతమంది చేస్తారు ప్రతిజ్ఞ? చేయొద్దండి. ఫస్ట్ ఏంటో చెప్పండి, తర్వాత ఆలోచిస్తాం అంటున్నారు కొంతమంది. ఒక ప్రతిజ్ఞ, మనందరం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం కాబట్టి శంకరుడికి నమస్కారం చేస్తూ ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ చేసుకుందాం. మనం ఎవరైనా సరే ఎక్కడున్నా సరే బొట్టు తప్పకుండా ప్రతినిత్యము ధరిస్తాం. మీకు ఒక విషయం చెప్తాను. చాలా మంది అడుగుతారు, ప్రభుజీ మేము కాలేజీకి వెళ్ళే పిల్లలమండి, మేము ఎందుకు బొట్టు పెట్టుకోవాలి, మేము బొట్టు పెట్టుకుంటే అందరు నామోషి చేస్తారు అని. మీకు ఒక విషయం తెలుసా అండి, మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు బొట్టు పెట్టుకునే వాళ్ళం. మాకు క్రిస్టియన్ టీచర్ ఉండేది. మేమేదో త్వరగా త్వరగా ఒకరోజు బొట్టు పెట్టుకోకపోతే మా టీచర్ పిలిచి, Pranav, where is the red line on your face అని తిరుమన్తో బొట్టు పెట్టుకుంటే, అయ్యో ఈరోజు బొట్టు పెట్టుకోలేదేంటి అంటే, అయ్యో తొందరలో ఉన్నానంటే మమ్మల్ని కాలేజ్ నుంచి హాస్టల్కి పంపించారు బొట్టు పెట్టుకొని రమ్మని. ఎప్పుడైతే మేము బొట్టు పెట్టుకొని వచ్చామో అప్పుడు అంది, you look very good now, please sit in the class అని. కాబట్టి మన సనాతన ధర్మాన్ని యొక్క గౌరవము, మన సనాతన ధర్మం యొక్క ఐడెంటిటీయే బొట్టు పెట్టు. కాబట్టి చిన్న పిల్లల నుంచి అందరూ కూడా తప్పనిసరిగా బొట్టుని ధరిస్తాము. ఇది మొట్టమొదటి విషయం మనం శంకరుడికి సమర్పణ చేయవలసింది.